ఫ్రెండ్స్, ఇప్పుడే నేను వార్త, NTR ను మోసం చేసిన మహిళ హైకోర్టును ఆశ్రయించిన స్టార్ హీరో అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏం మోసం చేసింది ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. మరి వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే టాలీవుడ్ youngtiger NTR భూ వివాదంలో తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. జూబ్లీహిల్స్లోని ఓ ఫ్లాట్ విషయంలో వివాదం చోటు చేసుకుంది. 2003లో లక్ష్మి అనే మహిళ నుంచి ఎన్టీఆర్ ప్లాట్ కొన్నారు. ప్లాట్పై అప్పటికే లోన్ తీసుకున్న లక్ష్మి ఆ విషయాన్ని దాచిపెట్టి ఎన్టీఆర్కు ప్లాట్ అమ్మేశారు. అయితే ప్రాపర్టీని స్వాధీనం చేసుకునేందుకు బ్యాంక్ మేనేజర్లు యత్నం చేయగా వారిపై ఎన్టీఆర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. 2019లో ఛార్జ్షీట్ చేశారు. తాజాగా డిఆర్టీలో ఎన్టీఆర్కు వ్యతిరేకంగా ఆర్డర్ వచ్చింది. దీంతో ఎన్టీఆర్ హైకోర్టు మెట్లెక్కారు. ఈ కేసుపై న్యాయస్థానం జూన్ 6న విచారణ చేపడతామని తెలిపింది. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏమవుతుందో ఏంటో ఆగి చూడాల్సిందే. Thanks for watching.